హలో వ్యూయర్స్, అందరికీ sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. మరో దెయ్యం కథలోని భాగం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ థ్రిల్లర్లో ముందు ముందు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయాలి మరి. మరో దెయ్యం కథ 16వ భాగం. జరిగిన కథ. లీలా అనే ఒక అందమైన అమ్మాయి రెహమాన్ గుర్రబండి ఎక్కింది. ఆమె పిచ్చిది అవునో కాదో లేక మనిషో దెయ్యమో అనే డైలమాలోనే ఉన్నాడు రచయిత. ఇక మీదట భూతరాజు దెయ్యం కాదు, కోతి చేష్ట సహజమైందే. అసలే భయపడుతుండడం వల్ల అది దూకగానే భయపడ్డాను. అది మామూలు కోతి చేష్టే. ఈ పిల్లను కూడా వీళ్లే కుట్ర పన్ని తనను భయపెట్టడానికి ఉపయోగించి ఉంటారు. దాంతోపాటు మరొకడెవడైనా ఉండే ఉంటాడు. లేకపోతే ఆ పిల్లకు పిచ్చేమిటి? ఆ కళ్ళలో తనకు పిచ్చితనం ఎక్కడా కనిపించడం లేదు. మళ్ళీ దూరం నుంచి వస్తున్నట్టుగా ఉన్న గాజుల మోత, వెండి గజ్జెలు, మధురమైన నవ్వు. నాకు కూడా నవ్వొచ్చింది. ఆ పిల్లే పొదల్లో నుంచి గాజులు మోగిస్తోందని, నవ్వుతోందని అర్థం చేసుకున్నాను. ఇక ఊరు చేరేంత వరకు వీణ్ణి పలకరించకూడదు. నాకు 4 సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన గుర్తొచ్చింది. అది ఆ రోజు రాత్రి 10 గంటలకు టెలిగ్రామ్ మోసుకొచ్చిన ఒక దారుణమైన వార్త. ఈ టెలిగ్రామ్లు ఎప్పుడూ రాత్రిపూటే వస్తాయి. నా చెల్లెలి భర్త పొలంలో పాము కరిచి చనిపోయాడనే వార్త. 11 గంటల బస్సులో బయలుదేరాను. మనసంతా ముసురు పట్టిన ఆకాశంలా ఉంది. నా చెల్లెలి ముఖం కళ్ళలో మెదులుతోంది. మనస్సు తరుక్కుపోతున్నది. నా చెల్లిని తలుచుకుంటూ ఉంటే కంట వెంట నీరు కారుతోంది. తుడుచుకోవడం కూడా మర్చిపోయి కూర్చున్నాను. 3 గంటల ప్రాంతంలో బస్సు కర్నూలు చేరింది. బస్సు దిగి మైలు దూరంలో ఉన్న ఆ చిన్న గ్రామం వెళ్ళాలి. నడక సాగింది. చీకటి రాత్రి, పైగా వర్షం సన్నగా పడుతోంది. మనసులో బాధ. ఉండి ఉండి కళ్ళు నీరు చిప్పిస్తున్నాయి. చల్లటి గాలి వీస్తోంది. వర్షం ఆగిపోయింది. బట్టలు తడిచిపోయాయి. మబ్బులు మెల్లమెల్లగా విచ్చుకుంటున్నాయి. కాలిబాటన నడుస్తున్నాను. అక్కడక్కడ బాటలోని గుంటలోని నీరు నా కాలు పడినప్పుడల్లా చిందుతున్నాయి. నా దృష్టి చుట్టూ ఉన్న వాతావరణం మీద లేదు. ఎప్పుడెప్పుడు వెళ్ళి నా చెల్లిని అక్కున చేర్చుకొని ఊరడిద్దామా అనే ఆదుర్దాలో ఉన్నాను. అల్లంత దూరంలో ఊరి పొలిమేరలో 2 ఆకారాలు కొంచెం దూరంలో నిల్చొని ఉన్నాయి. నడుస్తూనే కళ్ళు తుడుచుకొని చూశాను. ఇద్దరు లంబాడా యువతులు నిల్చొని ఉన్నారు. అనుకోకుండా తుళ్ళిపడ్డాను. ఇక్కడ ఈ చీకట్లో వాళ్ళెందుకు నిల్చున్నట్టు? కళ్ళు తుడుచుకున్నాను. ఓ క్షణం నిల్చున్నాను. వాళ్ళు అలాగే నిల్చుని ఉన్నారు. నాకు దెయ్యాల మీద నమ్మకం లేదని చెప్పాను కదూ, అవి దెయ్యాలని నమ్మలేకుండా ఉన్నాను. అయినా ఎవరో అర్థం కావడం లేదు. ఎవరక్కడా?
గట్టిగానే అరిచాను. వాళ్ళు ఉలకలేదు, పలకలేదు. అక్కడి నుంచి ఒక్క అంగుళం కూడా కదల్లేదు. నా మనసు ఏదో శంకతో అంత బాధలోనూ భయపడింది. అటు చూడకూడదనుకుంటూనే చూశాను. జుట్టు ఎగురుతున్నది, రంగురంగుల పూసలు మెళ్ళో, బట్టలకు అద్దాలు మొదటి కంటే స్పష్టంగా కనిపిస్తున్నారు. ఎవరు మీరు? మళ్ళీ కేక వేశాను. సమాధానం లేదు. నేనటు చూడకుండా గబగబా ముందుకు దాటిపోయాను. కొంత దూరం నడిచి వెనక్కి తిరిగి చూశాను. వాళ్ళు అలాగే ఉన్నారు. పైగా ముఖాలు నా వైపుకు తిప్పారు. సుబ్బారావు మాటలు గుర్తొచ్చాయి. నీకు తెలియనివి, ఇంకా విజ్ఞానానికి అందనివి లేవంటే లేకుండా పోతాయా? చనిపోయాక ఇంకేమీ ఉండదంటారు మీ వంటి కొద్దిమంది భౌతికవాదులు. కానీ అనాదిగా మానవుడు దెయ్యాల్ని నమ్ముతూ వచ్చాడు. ఇప్పటికీ నమ్మేవాళ్ల సమాఖ్య నమ్మని వాళ్లకంటే ఎన్నో రెట్లు ఎక్కువ. నమ్మేవాళ్లంతా పిచ్చివాళ్లు కారు, పెద్ద పెద్ద మేధావులు కూడా నమ్ముతున్నారు అంటూ వాదిస్తాడు ఆవేశంగా. నేను వాడి మాటలకు నవ్వి ఊరుకుంటాను. మరి ఈ అనుభవం ఏమిటి? గుండెలో పేరుకుంటున్న భయాన్ని లక్ష్యపెట్టనట్టు నాకు నేనే సర్ది చెప్పుకుంటూ వెళ్ళిపోయాను. తీరా ఊళ్ళో ప్రవేశించేసరికి నా మనసు దుఃఖభారంలో ఆలోచనలతో భయం మరుగున పడిపోయింది. మనిషి మనసు అతనికి తెలియకుండా సుఖాన్ని కోరుకుంటుంది. ఎక్కువ రోజులు బాధపడ్డం ఇష్టపడదు. అందువల్లనే ఎంత దుఃఖం కూడా కాలక్రమేణా తన తీవ్రతను కోల్పోతుంది. అందుకే అంటారు కాలమే గాయాన్ని మాన్పుతుందని. అంత్యక్రియలు జరిగాయి. చిన్నదినం కూడా అయిపోయింది. అప్పుడే నా బావమర్ది పోయి 3 రోజులైంది. ముందు కార్యక్రమాన్ని గురించిన ఆలోచనలో పడ్డాను. చెల్లెలి భవిష్యత్తు గురించి, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచనలు సాగుతున్నాయి. అకస్మాత్తుగా ఆ రాత్రి నేను చూసిన లంబాడా యువతులు గుర్తొచ్చారు. అదేమిటో తెలుసుకోవాలని బుద్ధి పుట్టింది. మధ్యాహ్నం ఎవరికీ చెప్పకుండా బయలుదేరాను. ఆ ప్రదేశానికి వచ్చి నిల్చొని నాలో నేనే నవ్వుకున్నాను. అవి 2 ఈత చెట్లు. వర్షం, చీకటి, తడిబట్టలు, ఈదురుగాలి. శరీరం బాధపడుతోంది. కళ్లలో నిమిష నిమిషానికి ఉబికి వస్తున్న నీరు, గుండెల్లో పేరుకుపోతున్న దిగులు. కన్ను చెదిరింది. దెయ్యాలను నమ్మను కనుక కళ్ళు తుడుచుకొని మళ్ళీ చూశాను. ఆ చెదిరిన రూపాలు ఇంకొంచెం స్పష్టంగా ఉన్నట్టు కనిపించాయి. చూసిన కొద్దీ ముందు లంబాడా యువతుల్లాగా భావన కలగడం వల్ల డీటెయిల్స్ కనిపించసాగాయి. చిన్నప్పుడు ఆరు బయట నులక మంచం మీద పడుకొని మబ్బుల్ని చూస్తుంటే అవి రకరకాల ఆకారాల్లో కనిపించేవి కదా. మనం ఎలా భావిస్తే అలా కనిపించేవి. నిజమే కదా? అలా మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే నాకు కామెంట్ చేయండి. మరో దెయ్యం కథ 16వ భాగం సమాప్తం.